ఏలూరు జిల్లా పోలీస్ స్పోర్ట్స్ మీట్ను ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఏలూరు జిల్లా యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించారు. ముందుగా జిల్లా ఎస్పీని పుష్పగుచ్చాలు ఇచ్చి అధికారులందరూ ఆహ్వానం పలికి పోలీస్ అధికారులు Eluru sub division, Jangareddygudem sub division, Polavaram sub division, Nuzvid sub division మరియు ఆర్మడ్ రిజర్వ్ పోలీస్ సిబ్బంది గౌరవ వందనాన్ని సమర్పించారు. అనంతరం జెండా వందనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జిల్లా స్పోర్ట్స్ మీట్ ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు జిల్లా ఎస్పీ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు బెలూన్లు ఎగరవేసి జిల్లా స్పోర్ట్స్ మీటింగ్ ప్రారంభించిన శుభసూచకంగా బెలూన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్గా పదవీ బాధ్యతలను స్వీకరించిన నేపథ్యంలో ఈ స్పోర్ట్స్ మీట్ ప్రథమమని, వారు నేషనల్ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్లో ఉన్న సమయంలో ఎంతో సమయం ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగించేవారమని, ప్రజాక్షేమం, శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఉద్యోగ నిర్వహణలో పనిచేస్తున్నా కూడా అతి తక్కువ సమయంలో ప్రాక్టీస్ చేసి కవాతును చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరిని అభినందించారు. ప్రతి ఒక్క పోలీస్ అధికారి కూడా ప్రతిరోజు ఒక అరగంట పాటు వ్యాయామానికి సమయాన్ని కేటాయిస్తే వారి ఆరోగ్యం చక్కగా ఉంటుందని, 130 కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో స్పోర్ట్స్ అంటే అది ఒక లగ్జరీగా భావిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు SP admin N Suryachandrarao, AR అదనపు SP NSS Sekhar, AR DSP Srihari, SP ఇన్స్పెక్టర్లు Malleswararao, Adiprasad, RI Pavan Kumar, Eluru 1 town inspector Satyanarayana, 3 town inspector Koteswararao, Ganapavaram inspector M Subhash, Nuzvid inspector Satya Srinivas, Jeelugumilli inspector Venkateswararao, Eluru, Jangareddygudem, Polavaram మరియు నూజివీడు సబ్ డివిజన్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సంకల్పం ఉండాలంటే ఈ సంవత్సరం క్యాన్వాస్ చేసి మరి ఎస్పీ వారు 25 మెంబర్స్
కీలకమైన మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, ఏఆర్ అడ్మిన్ గారు, తర్వాత మన ఆర్ఐ గారు, అందరూ ఉన్నతాధికారులందరికీ, నా పోలీస్ సహచరులకి, ఈ పోలీస్ స్పోర్ట్స్ మీట్ జరుపుకోవడం నాకు తెలిసి నేను ఆంధ్రప్రదేశ్ కాడర్ జాయిన్ అయినాక నేను అటెండ్ అవుతున్న ఫస్ట్ స్పోర్ట్స్ మీట్ ఇది. అండ్ మీరందరూ మార్చ్ చేసుకుని లోపల నుంచి వస్తుంటే మా ఎన్పిఓలో జరిగిన స్పోర్ట్స్ మీట్ నాకు బాగా గుర్తొచ్చింది. ఎంతో ప్రాక్టీస్ చేపించి చాలా రోజులు దాని మీద వరుసగా మాకు ప్రాక్టీస్ చేపించి ఆ థమ్ చేయడము, కరెక్ట్ టైంలో స్వింగ్ చేయడానికి చాలా రోజులు ప్రాక్టీస్ చేయాల్సి వచ్చేది. అట్లాంటిది మీరు busy law and order duties చేసుకుంటూ, తర్వాత రోజు బందోబస్తుని ఎంగేజ్ చేసుకుంటూ అయినా కూడా చాలా తక్కువ ప్రాక్టీస్. I think నిన్న ఒకరోజు కూడా ప్రాక్టీస్ సరిగా లేకపోయినా కూడా మీరు చాలా చక్కగా 100% ఎక్కడైనా ఎవరైనా కథ మిస్ అవుతారేమో చూస్తున్నానని ఎక్కడ నాకు అది కనపడలేదు. Each and every single person చాలా బాగా చేశారు. మీ ట్రైనింగ్ ద్వారా కానీ, తర్వాత ఈ స్పోర్ట్స్ మీట్స్ ద్వారా కానీ, లేకపోతే ఏపీ పోలీస్ స్పోర్ట్స్ ద్వారా కానీ రకరకాల స్పోర్ట్స్లో ప్రావీణ్యం పొందుంటారు. మీ మీ లెవెల్స్లో మీ చుట్టుపక్కల క్రీడాకారుల్ని గ్రూమ్ చేయండి, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వండి. స్పోర్ట్స్లో చాలా కోటాల ఉద్యోగాలు వస్తాయి, రకరకాల ఒక జీవితాన్ని మార్చొచ్చు. ఒకవేళ చదువులో వెనుకబడిన పిల్లలు కూడా స్పోర్ట్స్లో చాలా టాలెంటెడ్ ఉండి ముందుకు వెళ్ళొచ్చు. వాళ్ళని కూడా మీరు టేకప్ చేసుకొని ఒక పోలీస్కి ఒక మంచి ఇమేజ్ తీసుకురావడానికి కూడా ఈ స్పోర్ట్స్ కారణమవుతాయి. మీ మీ స్టేషన్స్లో పాతకాలంలో ఉండేది, ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక వాలీబాల్ కోర్టు ఉండేది. సాయంత్రం అయితే ఏదో ఒక రోజు అట్లీస్ట్ ఫ్రైడే, సాటర్డే పెరేడ్లో ఏదో ఒక రోజైనా మీరు మీ స్టాఫ్ తోటి, అక్కడ లోకల్ ఉన్న కమ్యూనిటీ తోటి, అక్కడ ఉన్న హోమ్ గార్డ్స్ తోటి ఒక వాలీబాల్ మ్యాచ్ ఆడడము, అట్లాంటివి మీరు చేస్తే మన ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్కి మన ఆ రోజు పడిన స్ట్రెస్ అంతా స్పోర్ట్స్ ఆడితే పోతుంది. అదొక మెడిటేషన్ లాగా. అప్పుడు మన ఆయుర్దాయం పెరుగుతుంది, మనం చేసే పని కూడా ఇంకా పదునుగా ఉంటుంది. మన 10 గంటల్లో చేయాల్సిన పని ఒక గంటలో అవుతుంది. స్పోర్ట్స్ కూడా అంతే, మన మెదడుకి మన శరీరానికి సానబెట్టుకోవడం. We'll encourage sports. ఇంకా మనము మంచి మంచి స్పోర్టింగ్ ఫెసిలిటీస్ కూడా మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే కాకుండా అన్ని సబ్ డివిజన్ ప్లేసెస్లో, అట్లీస్ట్ మన తర్వాత నెక్స్ట్ స్టేషన్స్ ప్లేసెస్లో ఏర్పాటు చేసుకుందాము. కమ్యూనిటీని కూడా మన స్పోర్ట్స్లో పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ చేస్తాము.